కాకినాడలో పర్యటించిన ఆంధ్రప్రదేశ్ మాల welfare cooperative finance corporation chairman Peddapudi Vijay కుమార్కు కనీసం ప్రోటోకాల్ పాటించలేదని దళిత నాయకులు ఏనుగుపల్లి కృష్ణ, చెంగల్రావు, మాతా సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ డిఆర్డీఏ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ మాల వెల్ఫేర్ కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ సమావేశం ఏర్పాటు చేశారు. జిల్లా అధికారులు రాకపోవడంతో దళిత సంఘం నాయకులు సమావేశాన్ని బహిష్కరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ సమావేశానికి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలితో పాటు జిల్లా అధికారులు కూడా హాజరు కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అందువలన సమావేశాన్ని బహిష్కరించడం జరిగిందన్నారు. కనీసం దళిత సంఘాలకు సంబంధించిన నాయకులకు కూడా సమావేశం గురించి తెలియకపోవడం దురదృష్టకరమన్నారు. ప్రోటోకాల్ పాటించని అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కండవల్లి లోవరాజు, పిల్లి శివకుమార్, గుబ్బల ఆదినారాయణ, రవి తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గారుగా మరి విజయ్ కుమార్ గారు మరి కాకినాడ జిల్లాకు రావడం జరిగింది. ఈ కార్యక్రమం మరి ప్రోటోకాల్ కానీ ఇవేమి కూడా మరి కాకినాడ జిల్లా మరి ఎస్సీ మాల సోదరులకు కానీ నాయకులు కానీ మరి ఇంటిమేషన్ ఇవ్వలేదు. అయినా మాకు తెలియడంతో మరి ఎస్సీ కార్పొరేషన్ ఈడీ మేడం గారిని కానీ మరి సూపరింటెండెంట్ గారితో మాట్లాడడం, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి కలెక్టర్ ఆఫీసులో విధాన గౌతమి హాల్లో పెట్టమని అడగడం జరిగింది. అయినప్పటికీ మరి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ ఒక ఎస్సీ మాల కులానికి చెందిన మరి చైర్మన్ కనుక ఆయనకి అంత ప్రయారిటీ ఇవ్వక్కర్లేదని మరి కలెక్టర్ గారు అనుకున్నారో లేకపోతే ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారు అనుకున్నారో తెలియదు, కానీ మరి ఇక్కడే పెట్టడం జరిగింది. అయినప్పటికీ మేము ఇంటిమేషన్ ఇచ్చినా కూడా మరి కనీసం ప్రింట్ మీడియాలో కానీ మరి ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఏ రకమైన పబ్లిసిటీ అయితే చేయలేదు. అంటే మాలల పట్ల, మాలల చైర్మన్ పట్ల మరి ఎంత సులకన భావం ఉందని ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి మేము చెప్తాం. గతంలో మరి ఆ ప్రభుత్వం ఏదైతే చేసిందో అంతకన్నా దారుణమైన సంఘటనలు అయితే చేస్తున్నారు. మా యొక్క ఆవేదన ఒకటే, మరి ఈ జిల్లాకు వచ్చిన మరి ఆయనకి సరైన గౌరవం అయితే మరి కలెక్టర్ గారు కానీ మరి ఎస్సీ కార్పొరేషన్ ఈడీ మేడం కానీ ఈ ప్రభుత్వ అధికారులు కానీ ఎవరు కూడా ఇవ్వలేదని మేమందరూ కూడా మనస్తాపాన్ని చెంది మేము ఈ యొక్క కార్యక్రమాన్ని బాయ్కట్ చేస్తూ నా పేరు ఏనుగుపల్లి కృష్ణ, జై భీమరావు భారత్ పార్టీ.
దళిత చైతన్యం కలిగినటువంటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో భాగం కాకినాడ జిల్లా. కాకినాడ జిల్లాకి ఈరోజు ఆంధ్రప్రదేశ్ మాల వెల్ఫేర్ కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన ఒక కార్పొరేషన్ చైర్మన్ గారు పెదపూడి విజయ్ కుమార్ గారు ఈరోజు మొదటిసారిగా జిల్లాకు రావడం జరిగింది. మొదటిసారిగా జిల్లాకు వస్తున్న సందర్భంలో సహజంగా జిల్లా చైర్మన్లు, రాష్ట్ర స్థాయి చైర్మన్లు వచ్చినప్పుడు 2 రోజుల ముందుగా ఆ సంబంధించిన కమ్యూనిటీకి కానీ, సంబంధిత వ్యక్తులకు కానీ, సంబంధిత నాయకులకు కానీ సమాచారం ఉంటుంది. మరి ఈ చైర్మన్ గారు జిల్లాకు వస్తున్నప్పుడు ఈ రోజు వరకు కూడా కనీసం ఒక ప్రింట్ మీడియాలో కానీ, ఒక ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ కనీసం సమాచారాన్ని ఎవరికి ఇవ్వలేకపోయారు, ప్రకటన కూడా చేయలేకపోయారు. దీంట్లో పూర్తిగా ఎస్సీ కార్పొరేషన్ వారు విఫలం చెందారు. అంతేకాకుండా ఈ సమావేశానికి ఫోన్ల ద్వారా కొంతమందికి తెలియజేసినా వచ్చేసరికి కనీసం అజెండా ఏమిటో ఎవరికి తెలియజేయలేదు. అజెండా తెలియదు, ఏ సబ్జెక్ట్ మీద ఆయన వచ్చారో కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు సమావేశానికి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ సమావేశాన్ని మొట్టమొదటిగా గౌరవించి జిల్లాలో మరి జిల్లా కలెక్టర్ గారు కూడా సమావేశంలో హాజరు అవ్వాలని చెప్పి మేమంతా భావించాం. జిల్లా కలెక్టర్ గారు లేని సమావేశం అసంపూర్ణంగా ఉంటుంది, అసంపూర్తిగా ఉంటుందని మేము భావించి ఈ విషయాన్నే మేము సమావేశంలో చైర్మన్ గారిని అడిగాం, డైరెక్టర్లను అడిగాం, అక్కడున్న వాళ్ళందరినీ కూడా మేము ప్రశ్నించడం జరిగింది. వారి దగ్గర నుంచి సరైన సమాధానం లేకపోవడంతో మేము తీవ్రంగా అసంతృప్తికి గురయ్యి మేమందరం కూడా సమావేశాన్ని బహిష్కరించి బయటికి రావడం జరిగింది.